గత ఏడాది భారతీయుడు 2 రిలీజ్ అయినప్పుడు దర్శకుడు శంకర్ కెరీర్లోనే మొదటిసారి విపరీతమైన ట్రోలింగ్ గురయ్యారు. ఐ, స్నేహితుడు లాంటి ఫ్లాపులు వచ్చినప్పుడు కూడా విమర్శలు తక్కువే, కానీ టెక్నీషియన్గా ఆయన అపారమైన మేధాశక్తి అంటే అందరికీ గౌరవమే. నిన్న రాజమౌళి మాటల్లో బయటపడింది ఇదే. కానీ 1996లో వచ్చిన బ్లాక్ బస్టర్కి సీక్వెల్ తీయాలనే తొందరపాట్లు కథా కథనాలు సరిగ్గా కుదిరాయో లేదో చూసుకోకుండా వందల కోట్లు ఖర్చు పెట్టడం వల్ల దారుణమైన ఫలితం దక్కింది. దాని ప్రభావం గేమ్ చేంజర్ మీద ఎక్కడ పడుతుందోనని ఫ్యాన్స్ టెన్షన్ పడిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఆందోళన అక్కర్లేదు. నిన్న ట్రైలర్ చూశాక సందేహాలు తీరిపోయాయి. మరీ బాహుబలి రేంజ్లో ఎక్స్ట్రాడినరీ అనలేం, కానీ ఒక కమర్షియల్ పొలిటికల్ థ్రిల్లర్ నుంచి ఏమేం ఆశిస్తామో అవన్నీ శంకర్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసినట్లు అర్థమైంది. కోలీవుడ్ మీడియాలోనూ గేమ్ చేంజర్ పట్ల పాజిటివ్ రెస్పాన్స్ కనిపించడం విశేషం. ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్ నాటి శంకర్ గుర్తుకొచ్చారని ప్రశంసల వర్షం కురిపించారు. RRR హీరోగా రామ్ చరణ్కు తమిళనాడులో మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు ఈ గేమ్ చేంజర్ కంటెంట్ కనుక క్లిక్ అయితే అక్కడ మార్కెట్ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. అసలు భారతీయుడు 3కి బజ్ రావాలన్నా, బిజినెస్ జరగాలన్నా గేమ్ చేంజర్ బ్రహ్మాండంగా ఆడితీరాలి. శంకర్ మాటలో ఆ నమ్మకం కనిపిస్తోంది. ఒక్కడు, పోకిరి లాంటి మాస్ బ్లాక్ బస్టర్ తీయాలనే కోరిక ఇప్పుడు తీరిందని చెప్పడం చూస్తే మామూలు ఎలివేషన్ అనిపించడం లేదు. పైగా చరణ్ పెర్ఫార్మెన్స్ గురించి పదే పదే పొగిడిన వైనం అంచనాలు పెంచేస్తోంది. ట్రైలర్ వల్ల తమిళ వెర్షన్కు ఎంత పోటీ ఉన్నా సరే మంచి ఓపెనింగ్స్ వస్తాయని బయ్యర్లు లెక్కిస్తున్నారు. ప్రస్తుతానికి శాంపిల్లో కనిపిస్తున్న వింటేజ్ శంకర్ సినిమా మొత్తంలోనూ ఉంటే మాత్రం రికార్డులు బద్దలు కొట్టడం ఖాయం.